ఒక ఆంగ్లేయుడు మన తెలుగు భాషను నేర్చుకుని దానికోసం ఒక నిఘంటువును రచించడం నిజంగా అద్భుతం. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ తెలుగు భాషాభివృద్ధికి ఆయన చేసిన సేవలు అపారమైనవి. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ జీవితం, ఉద్యోగం, తెలుగు సేవ. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ 1798 నుండి 1884 ఈస్టిండియా కంపెనీలో ఒక సివిల్ సర్వెంట్గా భారతదేశానికి వచ్చారు. 1817లో ఆయన మద్రాసుకు చేరుకున్నారు. ఆయన మద్రాసు ప్రెసిడెన్సీలో తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. తొలుత కడపలో డిప్యూటీ కలెక్టర్గా, ఆ తర్వాత మచిలీపట్నం, రాజమండ్రి, చిత్తూరు వంటి ప్రాంతాలలో వివిధ హోదాల్లో పనిచేశారు. ఆయన ఉద్యోగరీత్యా తెలుగు మాట్లాడే ప్రాంతాల్లో నివసించడం వల్ల తెలుగు భాషపై ఆసక్తి పెంచుకున్నారు. అంకితభావంతో ఆయన తెలుగు నేర్చుకోవడం ప్రారంభించారు. ఆయన ఉద్యోగం చేస్తూనే తెలుగు భాషా సాహిత్యాలపై లోతైన అధ్యయనం చేశారు. అప్పటికి తెలుగులో సరైన నిఘంటువులు, వ్యాకరణ గ్రంథాలు లేకపోవడం బ్రౌన్ను కలచివేసింది. ఈ లోటును పూరించాలనే లక్ష్యంతో ఆయన తెలుగు సాహిత్య పరిశోధనలో నిమగ్నమయ్యారు. ఆయన కేవలం తెలుగు నేర్చుకోవడమే కాకుండా ప్రాచీన తెలుగు గ్రంథాలను సేకరించి వాటిని పరిష్కరించి ప్రచురించడానికి ఎంతో కృషి చేశారు. వేమన పద్యాలు, సుమతీ శతకం వంటి ఎన్నో తెలుగు కావ్యాలను ఆయన తొలిసారిగా అచ్చులోకి తెచ్చారు. బ్రౌన్ సొంత డబ్బుతో తాళపత్ర గ్రంథాలను కొనుగోలు చేసి వాటిని కాపీ చేయించి పరిష్కరించారు. తెలుగు సాహిత్యాన్ని పాశ్చాత్య ప్రపంచానికి పరిచయం చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయన అత్యంత ముఖ్యమైన కృషి A Dictionary English and Telugu మరియు A Dictionary Telugu and English నిఘంటువుల నిర్మాణం. ఈ నిఘంటువులు తెలుగు భాషాభివృద్ధికి ఒక మైలురాయిగా నిలిచాయి. ఇవి తెలుగు పదాలకు ఆంగ్ల అర్థాలను ఇవ్వడమే కాకుండా వాటి ప్రయోగాలు, వ్యుత్పత్తి వంటి వివరాలను కూడా అందించాయి. ఆయన కృషి వల్ల తెలుగు భాషకు ఒక క్రమబద్ధమైన రూపం వచ్చింది. బ్రౌన్ తన జీవితంలో ఎక్కువ భాగం తెలుగు భాషా సాహిత్యాల అధ్యయనానికే అంకితం చేశారు. ఆయన మద్రాసులో ఉన్నప్పుడు తెలుగు విద్యాపీఠాన్ని స్థాపించి తెలుగు పండితులకు ఆశ్రయం కల్పించారు. అనేక తెలుగు పండితులు ఆయన వద్ద పనిచేసి తెలుగు గ్రంథాల పరిష్కరణలో సహాయపడ్డారు. ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత కూడా ఇంగ్లాండ్లో ఉంటూ తెలుగుపై తన పరిశోధనలను కొనసాగించారు. బ్రౌన్ రాసిన నాటి తెలుగు పదాలు. చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ తన నిఘంటువులలో ఎన్నో తెలుగు పదాలను పొందుపరిచారు. ఆనాటి వ్యవహారిక సాహిత్య తెలుగు పదాలను ఆయన సేకరించి వాటికి సరైన ఆంగ్ల అర్థాలను ఇచ్చారు. నిఘంటువులలో తెలుగు పదాలను అకారాది క్రమంలో పొందుపరిచి వాటికి ఆంగ్ల అర్థాలను వివరించారు. ఆయన కృషి వల్ల తెలుగు భాషకు ఒక ప్రామాణిక రూపం ఏర్పడింది. ఆయన సేవలు తెలుగు సాహిత్య చరిత్రలో చిరస్మరణీయం. ఇప్పుడు మనం బ్రౌన్ రాసిన అప్పటి తెలుగు పదాలను క్రమంగా తెలుసుకుందాం.